హాయ్ అండి, ఓటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఓటింగ్లో ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారని చెప్పేసి తెలుసుకుందాము. మన అంచనాల ప్రకారం మనం కొంతమందిని హైలో ఉంటారు అనుకున్నాం, వాళ్ళు కొంచెం లోలోకి వెళ్ళారు. లోలో ఎవరు ఉంటారో వాళ్ళు హైలోకి వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళు ఎవరెవరు అంటే ఫస్ట్ పొజిషన్లో ఉన్నది ఎవరు అంటే తనుజ గారు అయితే వచ్చారు. తనుజ గారు ఫస్ట్ పొజిషన్లోకి వచ్చారు. ఫస్ట్ పొజిషన్లోనికి అసలు కింద నిన్న మనం అనుకున్న ప్రకారం తనుజ గారు ఫస్ట్ పొజిషన్లో ఉంటారని అనుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ కామనర్స్ అందరూ తనుజ గారిని టార్గెట్ చేశారు. టార్గెట్ చేయడం వలన ఆవిడ మీద కొంచెం సింపతి అనేది పెరిగింది. ప్లస్ బయట కూడా ఆవిడ సీరియల్ అనేది అగ్నిసాక్షి చేయడం వలన ఆవిడ కొంచెం ఇమేజ్ అనేది బయట ఉన్నది. అందుకని తనుజ గారు అయితే ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలి ఫస్ట్లో కానీ థర్డ్లో ఎక్కడైనా ఉంటారేమో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అది నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో అన్ఎక్స్పెక్టెడ్, ఎవ్వరూ ఊహించింది ఇమాన్యుల్ ఉన్నాడు. ఇమాన్యుల్ ఏంటంటే పాయింట్స్ అనేది కరెక్ట్గా తీస్తున్నాడు పాయింట్స్ అది మాత్రం. ఎందుకంటే మన గేమ్ మన నామినేషన్స్ టైంలో కూడా కరెక్ట్గా గెస్ చేస్తాడు. తర్వాత ఏమో సంజన గురించి కూడా అంటే ఇప్పుడు సంజన గుడ్డు తీసింది అని చెప్పేసిన అంటే వెళ్ళి అమ్మ తీస్తే చెప్పేసేయి, నువ్వు తీసావా లేదా అని చెప్పేసి అడగడము. తర్వాత తనూజ ఏడుస్తున్నప్పుడు తన భుజం తట్టి నువ్వు చాలా బాగా ఆర్గ్యూ చేసావు, అంతమందిని ఎదుర్కొన్నావు, చాలా బాగా చెప్పావు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి ఓదార్చడం, ఇవన్నీ చాలా బాగున్నాయి తనలో. అందుకని ఇమాన్యుల్ అయితే ఓటింగ్ అయితే బాగానే పడుతుంది, సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఇంకా థర్డ్ ఎవరు ఉన్నారంటే మనం ఎవ్వరూ ఊహించలేదు, సంజన అయిపోతుంది వెళ్ళిపోతుంది అనుకున్నాం కదా, ఆవిడ గారికి ఇప్పుడు ఏంటి థర్డ్ పొజిషన్లో ఉన్నారు సంజన. ఇప్పుడు అంటే నిన్నటి దాంతో ఆవిడ ఓటింగ్ ఫస్ట్ అయింది కదా, బాత్రూమ్ ఇష్యూ అయినప్పుడు ఆవిడ మీద ఎవరికీ మంచి అభిప్రాయం లేదు, నిన్న కూడా మంచిది లేదు. కానీ అందరూ ఏమనుకుంటారు, ఆవిడ గుడ్డు సీన్ క్రియేట్ చేయడం వల్ల కొంచెం కంటెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది మనకు కూడా కొంచెం తెలిసింది, ఎవరి బిహేవియర్ అనేది. అందుకని సంజన ఇదే విధంగా కంటిన్యూ అవుతే ఆవిడ ఓటు అనేది పడిపోతుంది. బట్ ప్రజెంట్గా అయితే ఆవిడ థర్డ్లో ఉన్నారు సంజన గారు. తర్వాత ఫోర్త్లో ఉన్నది ఎవరంటే మన డెమోన్ పవన్ ఉన్నాడు. మనం ఎక్స్పెక్ట్ చేయలేదు డెమోన్ పవన్ ఫోర్త్లో ఉంటాడా అని చెప్పేసి. కానీ అగ్నిసాక్షి నుంచి కూడా బాగా కొంచెం మనుషులకు అలవాటు పడ్డాడు కనుక అక్కడ కూడా కొంచెం ఓటింగ్ పడింది కనుక డెమోన్ పవన్ అయితే ఫోర్త్లో ఉన్నాడు. ఇంకా ఫిఫ్త్లో ఎవరు ఉన్నారంటే భరణి గారు ఉన్నారు ఫిఫ్త్ పొజిషన్లోనే. ఆయనకి కొంచెం పైన అది సినిమాల్లో అది యాక్ట్ చేస్తారు అది ఇది కనుక భరణి గారు అయితే ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు. ఇంకా సిక్స్త్లో ఉన్నది ఎవరంటే రీతు చౌదరి. రీతు చౌదరిని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సిక్స్త్లో ఉంటారని చెప్పేసి. ఎందుకంటే ఆవిడ ప్రతి దాంట్లోనే పార్టిసిపేషన్ అది ఉంటుంది కదా, అసలు స్టార్ మాలో ఎక్కువ ఏవి ఈవెంట్స్ అయినా ఆవిడ ఉంటూనే ఉంటారు. బట్ రీతు చౌదరి గారు అయితే సిక్స్త్లో ఉన్నారు. ఇంకా సెవెంత్లో ఎవరు ఉన్నారంటే సుమన్ శెట్టి ఉన్నాడు సెవెంత్ పొజిషన్లోనే. ఎయిత్లో ఉన్నది ఫ్లోరా సైని. ఫ్లోరా సైని ఎయిత్ పొజిషన్లో ఎందుకు ఉన్నారు అంటే ఫస్ట్ బాత్రూమ్ ఇష్యూ అయినప్పుడు ఆవిడ మీద సింపతి అనేది పెరిగింది. కానీ నిన్న ఒక మాట అడుగుతుంది సంజన, ఏంటంటుందంటే వాళ్ళ పాప గురించి మాట్లాడినప్పుడు మా నా పర్సనల్ విషయాలు అవి మీరు తీసుకురాకండి ఇక్కడ అని చెప్పేసి కొంచెం అవుతుంది. అప్పుడు ఫ్లోరా సైని వచ్చి ఆ టైంలో వచ్చి ఇప్పుడు నీకు అర్థమైందా, పర్సనల్ విషయాలు తీసుకుని నన్నేమో ఫ్రీ బర్డ్ అన్నావు అని చెప్పేసి అని అంటుంది. మరి ఆ విధంగా అనడం వల్ల ప్రజల మీద కొంచెం ఇంపాక్ట్ పడిందో ఏమో మరి తెలియదు. అసలు ఫ్లోరా సైని ఆ మాట అనడం కూడా కరెక్ట్. ఇప్పుడు ఫ్రీ బర్డ్ అంటే ఆవిడ ఉద్దేశంలో ఆవిడ కొంచెం తప్పుగా తీసుకుంది. ఫ్రీ బర్డ్ అంటే ఎవరు ఇంట్లో లేరు, ఏం లేరు, కొంచెం అదొక రకమైన సెన్స్లో తీసుకోవచ్చు కదా ఫ్లోరా సైని. అందుకనే ఆవిడ అంది, నీకు పర్సనల్ వచ్చేసరికి నీకు బాధ అనిపించింది, నువ్వు నాకు పర్సనల్గా అన్నప్పుడు నాకు కూడా బాధ వచ్చింది అని చెప్పేసి. మరి ఎందుకో తెలియదు, ఫ్లోరా సైని గారు అయితే లాస్ట్ పొజిషన్లోనైతే ఉన్నారు. ఇంకెవరు ఉండిపోయారా ఇంకా వీళ్ళే. ఇది మాట ఇది ఓటింగ్ ఇప్పటిదాకా మాత్రం. మరి తర్వాత డే టు డే మారుతుంది కదా. ఇప్పుడు ఇవవుతాయి టాస్క్లు అవి అవుతాయి. టాస్క్లు అవి ఆడినప్పుడు ఎవరు ఎలా పర్ఫామ్ చేస్తారని తెలుస్తుంది కదా. బాగా పర్ఫామ్ చేస్తే లాస్ట్లో వాడు ముందుకు వెళ్ళిపోవచ్చు, ముందులో ఉన్నవాడు లాస్ట్కి కూడా వెళ్ళిపోవచ్చు. ఇది మాట ఓటింగ్ గురించి. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ప్రతిసారి నేను సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అంటున్నారు, ప్లీజ్ తప్పుగా అనుకోకండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. Okay, bye bye.